బాపట్ల జిల్లా బాపట్ల సంచలనాత్మక డిజిటల్ అరెస్ట్. సైబర్ మోసం కేసును ఛేదించిన బాపట్ల జిల్లా పోలీసులు. జాతీయ స్థాయిలో తొలిసారిగా వారంలోనే సైబర్ కేసులోని ముద్దాయిల అరెస్ట్.
చీరాల వన్ టౌన్ లిమిట్స్లో గత 19th ఒక retired professor, retired doctor cum professor, ఏలూరులోని ఆశ్రమం మెడికల్ కాలేజీలో పనిచేస్తుంటారు. ఈయన చీరాల టౌన్లో నివాసంలో ఉన్నప్పుడు కొంతమంది సైబర్ ఫ్రాడ్ క్రిమినల్స్ ఆయన కాంటాక్ట్ చేసి 9వ తేదీ నుంచి 17వ తేదీ వరకు కంటిన్యూస్గా బాధితులతో టచ్లో ఉండి, in the name of TRAI officials అనేసి, సిబిఐ అఫీషియల్స్ అనేసి అండ్ ముంబై క్రైమ్ బ్రాంచ్ అని చెప్తూ అతన్ని థ్రెటన్ చేసి డిజిటల్ అరెస్ట్కి గురి చేసి 1,10,00,000 ఆ బాధితుడి నుంచి ఆ సైబర్ క్రిమినల్స్ మనీ ట్రాన్సాక్షన్స్ చేపించడం జరిగింది. 9th contact చేసిన తర్వాత సుమారు 17వ తేదీ వరకు కూడా ఆ బాధితుడు తను సైబర్ నేరగాళ్ళ క్రైమ్ బారిన పడ్డాననేసి గుర్తించలేకపోవడం, 19th పూర్తిగా 1,10,00,000 సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ చేసిన తర్వాత తను మోసపోయానని చెప్పి తెలుసుకొని పోలీసులను ఆశ్రయించడం జరిగింది. సో డే వన్ it self మేము కేసు రిజిస్టర్ చేసి ఇమీడియట్గా ఈ సైబర్ డిజిటల్ అరెస్ట్కి సంబంధించి ఈ నేరాన్ని డిటెక్ట్ చేసే ప్రాసెస్ని వెంటనే చేపట్టడం జరిగింది. మా చీరాల వన్ టౌన్ సిఐ ఇన్స్పెక్టర్, అదేవిధంగా మా సైబర్ క్రైమ్ సంబంధించినటువంటి డెడికేటెడ్ టీమ్ ఇన్స్పెక్టర్ ఎవరైతే సైబర్ విభాగంలో ఇన్స్పెక్టర్ వీళ్ళందరూ కూడా ఇమీడియట్గా ఈ క్రైమ్ డిటెక్షన్ సంబంధించి మేము ఆదేశించినటువంటి సూచనల మేరకి ఇమీడియట్గా రంగంలోకి దిగి ఈ క్రైమ్ జరిగినటువంటి విధానాన్ని, క్రిమినల్స్ వాళ్ళు థ్రెటన్ చేసిన విధానం, ట్రాన్సాక్షన్ జరిగినటువంటి విధానం, ఇవన్నిటికీ వాళ్ళు కాల్ చేసినటువంటి కాల్ నెంబర్స్, వీటన్నిటిని కూడా అనాలిసిస్ చేస్తూ సో బాధితుడి బ్యాంక్ నుంచి, బాధితుడి బ్యాంక్ ఐడిఎఫ్సి బ్యాంక్ నుంచి ఫస్ట్ లేయర్లో ఉన్నటువంటి వాళ్ళని కాంటాక్ట్ చేసినటువంటి అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఆ సైబర్ క్రిమినల్స్ రెండు అకౌంట్లకి ఈ 1,10,00,000 ట్రాన్సాక్షన్స్ చేయడం జరిగింది. ఫస్ట్ లేయర్లో రెండు అకౌంట్లకి Yes bank and HDFC banks మూడు నెంబర్ల నుంచి ఆ యొక్క రిటైర్డ్ డాక్టర్ కమ్ ప్రొఫెసర్ ఎవరైతే ఉన్నారో ఆయన కాంటాక్ట్ చేసి ఆయన యొక్క ఐడిఎఫ్సి బ్యాంక్ నుంచి సుమారు 1,10,00,000ని ఈ నిందితులు ఇద్దరు అకౌంట్లకి ఎస్ బ్యాంక్ అండ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్స్కి ట్రాన్స్ఫర్ చేయించడం జరిగింది 11వ తేదీన. 17వ తేదీన మరో 10 లక్షల్ని 11వ తేదీన 50 లక్షలు 50 లక్షలు చొప్పున రెండు విడతలుగా కోటి రూపాయలు ఆ బ్యాంక్స్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సిమిలర్లీ 17వ తేదీన మరో 10 లక్షలు ఆ బ్యాంక్స్కి అతను ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. 19th మన క్రైమ్ రిపోర్ట్ అవ్వడం జరిగింది. మేము వెంటనే ఈ బ్యాంక్ లావాదేవీలకు సంబంధించినటువంటి ఎంటైర్ ట్రాన్సాక్షన్స్ని కన్సర్న్ బ్యాంక్స్ని అప్రోచ్ అయ్యి ఆ బ్యాంక్ అథారిటీస్ ద్వారా ఎంటైర్ ట్రాన్సాక్షన్స్ సంబంధించినటువంటి డీటెయిల్స్ని తీసుకోవడం, వాటిని అనాలిసిస్ చేయడం, ఈ క్రిమినల్స్ కాంటాక్ట్ చేసినటువంటి నెంబర్స్ ద్వారా, బాధితుల్ని కాంటాక్ట్ చేసినటువంటి నెంబర్స్ ద్వారా సిడిఆర్ కాల్ వివరాలని అప్టైన్ చేసి వాటిని అనాలిసిస్ చేసుకొని టవర్ డంప్ ద్వారా, అదేవిధంగా ఈ మొత్తం ఈ నిందితులు ఈ 1,10,00,000ని అకౌంట్స్ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత చాలా ఎక్కువ మోతాదులో జరిగినటువంటి చెక్ విత్డ్రాయల్స్ కానీ, అదేవిధంగా ఏటీఎం విత్డ్రాయల్స్ పలు రాష్ట్రాల్లో జరిగినాయి. కర్ణాటక రాష్ట్రాల్లోనూ తమిళనాడు రాష్ట్రంలోనూ ఈ ట్రాన్సాక్షన్స్ జరిగినట్టు మేము వెంటనే గుర్తించడం జరిగింది. మా టీమ్స్ని ఇమీడియట్లీ ఆ కన్సర్న్ రాష్ట్రాలకు పంపించడం, అక్కడ ఉన్నటువంటి నిందితుల్ని ట్రేస్ చేసి ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి ఆ రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి లోకల్ పోలీస్ అధికారుల సహాయంతో మా టీమ్స్ ఇమీడియట్గా వాళ్ళని ట్రేస్ చేసుకుంటూ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి మా సైబర్ విభాగం ఇన్స్పెక్టర్ అండ్ టీం వాళ్ళని ట్రాక్ చేస్తూ ఇమీడియట్గా మా 1 town Chirala 1 town CI Karnataka రాష్ట్రంలో ఇద్దరు అక్యూజ్డ్ని వితిన్ 5 డేస్లో మనకి నేరం రిపోర్ట్ అయినటువంటి 5 రోజుల్లోనే నిందితుల్ని, ఫస్ట్ లేయర్ ఆఫ్ నిందితుల్ని మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 2,52,000 రూపాయల అమౌంట్ని మనం సీజ్ చేయడం జరిగింది. ఈ నేరానికి వినియోగించినటువంటి మొబైల్ డివైజెస్ని, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఇద్దరు కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి నేరస్తులు. వీళ్ళని చట్ట ప్రకారం వీళ్ళ మీద చర్య తీసుకొని వీళ్ళని ఇమీడియట్గా కోర్టు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వీళ్ళని పోలీస్ కస్టడీకి తీసుకొని తదుపరి దర్యాప్తుకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ పరిశీలించి ఈ నేరంలో ఇంకా ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళ నేరస్తుల్ని ఇమీడియట్గా గుర్తించి పూర్తి స్థాయిలో వాళ్ళందరి మీద లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరో టీం మనం ప్రస్తుతానికి తమిళనాడులో కొంతమంది నేరస్తుల్ని ట్రేస్ చేసి పట్టుకునే ప్రాసెస్లో ఉన్నారు. So important first layer of అక్యూజర్ని మనం త్వరితగతిన స్పందించడం, నేరం ఈ డిజిటల్ అరెస్ట్కి సంబంధించినటువంటి సైబర్ ఫ్రాడ్ రిపోర్ట్ అయినటువంటి డే 1 ఇట్సెల్ఫ్ నుంచి మన టీం వేగంగా స్పందించి పనిచేసి కేవలం 5 రోజుల్లోనే ఈ ఇంపార్టెంట్ నిందితుల్ని ఫస్ట్ లేయర్లో పట్టుకొని initial level of bank transactions అన్నింటిని కూడా ఆ బ్యాంక్ అకౌంట్స్లో ఉన్నటువంటి అమౌంట్స్ ఫ్రీజ్ చేయడానికి చేపట్టాల్సినటువంటి చర్యలు చేపడుతూ నిందితుల్ని పట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సీజర్స్, క్యాష్ సంబంధించినటువంటి సీజర్స్, వాళ్ళ నేరానికి వినియోగించినటువంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ని సీజ్ చేయడం జరుగుతుంది. నిందితుల్ని ఈరోజు మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసి రిమాండ్కి పంపడం జరుగుతుంది. వాళ్ళని తిరిగి పోలీస్ కస్టడీకి తీసుకొని పూర్తి స్థాయిలో వాళ్ళని విచారించి ఈ నేరంలో ఇన్వాల్వ్ అయినటువంటి నేరస్తులందరినీ కూడా ఐడెంటిఫై చేసి తదుపరి చర్యలు చేపట్టడం.